వయస్సు పైబడిన తర్వాత అరవై సంవత్సరాల వృద్ధులకి జ్ఞాపక శక్తి, హార్ట్ ప్రాబ్లమ్స్, బ్లడ్ ప్రెషర్, శరీర వాపులు మరి ముఖ్యంగా ఎక్కువ వస్తూ ఉంటాయి. వీళ్ళు తినకూడని పదార్థాలు, తినవలసిన పదార్థాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇందులో మనం రోజు తీసుకునే చిరుధాన్యాలు ఏవి తినాలి, ఏవి తినకూడదు అనేవి ఇప్పుడు మనం చూసేద్దాం. మొదటిగా బాదం పప్పు. ఇందులో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. నైంటీ సెవెన్ మిల్లీగ్రామ్స్ కాల్షియం ఉండటం వల్ల వయస్సు పెరిగిన మెదడు చురుకుదనాన్ని ఎక్కువగా పనిచేసే విధంగా ఉంటుంది. రెండవదిగా వాల్నట్స్, ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. తర్వాత మూడవదిగా పిస్తా గింజలు, సాల్ట్ తక్కువ ఉన్నది తీసుకోవటం వల్ల మూత్రపిండాల చురుకుదనాన్ని ఈ పిస్తా గింజలు చేస్తూ ఉంటాయి. అలాగే నాలుగవదిగా బ్రెజిల్ గింజలు, ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండటం వల్ల వాపులను తగ్గించి శరీర తత్వాన్ని సమతుల్యంగా ఉండడానికి ప్రభావితం చేస్తూ ఉంటాయి. బాదం గింజలు, వాల్నట్స్, పిస్తా గింజలు, బ్రెజిల్ గింజలు ఇవన్నీ కూడా శరీరంలో బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా శరీర వాపులను, జ్ఞాపక శక్తిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే వయసు యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా వీటిని ఎక్కువ తీసుకోవటం వల్ల మనకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఈ నాలుగు గింజలు ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు తినకూడని గింజలు ఏంటో చూసుకుందాం. తినకూడని గింజలు నాలుగు ఉన్నాయి. అందులో మొదటిగా వేరుశనగ గింజలు బ్లడ్లో ఉండే విష పదార్థాలను బయటికి పంపించే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. అలాగే రెండవదిగా జీడిపప్పు గింజలు గ్లైసెమిక్ ఎక్కువ ఉండటం వల్ల షుగర్ని ఎక్కువ పెంచడంలో ఉపయోగపడుతుంది. అలాగే మూడవదిగా మకాడామియా గింజలు, ఇది చెడు కొలెస్ట్రాల్ని ఎక్కువగా పెంచుతుంది. ఇది నాకు తెలిసి చాలా తక్కువ మందికి తెలుసు. పిక్ యాడ్ చేస్తున్నాం, దాన్ని ఒకసారి మీరు చూడండి. నాలుగవదిగా పైన్ గింజలు, ఇది ఎంత ప్రమాదకరం అంటే వయసు పైబడిన అరవై ఏళ్ళ సంవత్సరం వాళ్ళు ఖచ్చితంగా బీపీ, షుగర్ లాంటి టాబ్లెట్స్ని వాడుతూ ఉంటారు. వారిలో ఈ గ్లైసెమిక్ గింజలు అనేవి విషపూర్వకంగా మారి ఈ టాబ్లెట్స్ ప్రభావితాన్ని ఇంకా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి గింజలు పక్కన యాడ్ చేస్తున్నాం, దీన్ని చూడండి. ఒకవేళ ఇది అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు తీసుకుంటున్నట్లయితే దీన్ని వెంటనే ఆపేయండి. సో ఈ నాలుగు గింజల్లో తినాల్సినవి, తినకూడనివి చూసారు కదా. మీరు ఇవి ఏమైనా తీసుకుంటున్నట్లయితే డెఫినెట్గా వీటిని ఆపేయండి. డాక్టర్ సూచన మేరకు ఇవన్నీ కూడా యూస్ చేయాల్సినవి, యూస్ చేయనివి మీ వరకు తీసుకొని వచ్చాం.